Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి, అంటే మీకు మీ పార్ట్నర్కి, మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్. సో మీ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ గురించి ఎలా ఉందనేది మనం చూద్దాము. మీ ఇద్దరికి మధ్య సంబంధించిన రిలేషన్షిప్కి సంబంధించింది. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్, అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోబా ఆయిల్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. సో చూద్దాము మీకు మీ పార్ట్నర్కి పాస్ట్, ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉందనేది మనం చూద్దాము, మీ రిలేషన్షిప్కి సంబంధించినది. సో షఫ్లింగ్ చేసే టైంలో ముఖ్యంగా షఫ్లింగ్ చాలామంది ఏం చేస్తారంటే స్కిప్ చేసేస్తున్నారు, దానివల్ల ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది అవ్వట్లేదు. సో షఫ్లింగ్ చేసే టైంలో కంపల్సరీ డీప్ బ్రీత్ అనేది తీసుకోండి, మీ నేమ్స్ అనేవి తలుచుకోండి, అప్పుడే ఎనర్జీ అనేది ఎక్స్చేంజ్ అనేది అవుతుంది. ఎనర్జీ ఎక్స్చేంజ్ జరగడము అండ్ క్లైమ్ చేసుకునేటప్పుడు కూడా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోవడం వల్ల కూడా ఆ ఎనర్జీస్ అనేవి క్లైమ్ అవుతాయి అన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో మీ రిలేషను పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అనేది ఎలా ఉందనేది మనం చూద్దాము. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే అక్యురేట్గా కనెక్ట్ అవుతాయో 60 to 70%లో మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, ఫస్ట్ మీ పాస్ట్ గురించి తీద్దాము, అలాగే ప్రెజెంట్, అలాగే ఫ్యూచర్. సో ఫస్ట్ మీ past. Past, King of Cups, Three of Pentacles, Queen of Swords, Ace of Wands. So ఇది మీ పాస్ట్ అన్నమాట. ఇప్పుడు మీ ప్రెజెంట్ చూద్దాము. Three of Swords, Hanged Man, Six of Swords, Nine of Pentacles. So ఇది మీ ప్రెజెంట్ అనమాట. ఇప్పుడు మీ ఫ్యూచర్ చూద్దాము. మీ రిలేషన్షిప్కి సంబంధించిన ఫ్యూచర్ ఎలా ఉందనేది చూద్దాం. King of Wands, Four of Swords, Queen of Pentacles, the High Priestess. So మళ్ళీ ఇది ఇంతవరకు అయినాక మళ్ళీ మనం కొన్ని కార్డ్స్ అనేవి తీద్దాం మనము. సో ఫస్ట్ అసలు మీ రిలేషన్షిప్కి సంబంధించి పాస్ట్ అనేది చూద్దాం మనము. మీ రిలేషన్షిప్లో పాస్ట్లో మీ పార్ట్నర్ కానివ్వండి, మీరు కానివ్వండి, ఎలా ఉన్నారంటే చాలా ప్రేమగా, చాలా ఎమోషన్గా, చాలా కేరింగ్గా, ఒకరంటే ఒకరు ఇష్టంతో ప్రతి నిమిషం కూడా మేబీ మీ పాస్ట్లో డే అండ్ నైట్ మాట్లాడుకున్న రోజులు ఉంటాయి. అలాగే ప్రతి క్షణం కూడా ఎప్పుడు కూడా కమ్యూనికేషన్లోనే ఉండేవాళ్ళు అనమాట. అంటే ప్రతి క్షణం మీరు ఎక్కడికైనా వెళ్ళినా, ఏమైనా చేస్తున్నా, ఏమైనా మీ ఇంట్లో కానివ్వండి, మీ ఫ్యామిలీలో కానివ్వండి, ఏం జరిగినా కూడా ప్రతిదీ పిన్ టు పిన్ కూడా మీ పార్ట్నర్కి అన్నీ కూడా చెప్పేవాళ్ళు. మీరు మీ పార్ట్నర్ కూడా షేర్ చేసుకునే వాళ్ళు అనమాట. ప్రతిదీ కూడా, ప్రతిదీ తను ఏమైనా చేస్తున్నా, ఎక్కడికైనా వెళ్తున్నా అన్నీ మీకు చెప్పి మీరు ఒక బాధ్యతలాగా, అంటే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి యాజ్ ఎ మదర్ are మదర్కి కానివ్వండి, ఫాదర్కి కానీ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మీకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చి ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఈవెన్ కొన్ని కొన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోలేని కూడా మీతో ప్రతిదీ కూడా షేర్ చేసుకునే వాళ్ళు. మీరు షేర్ చేసుకునేవాళ్ళు, మీ పార్ట్నర్ కూడా షేర్ చేసుకునే వాళ్ళు అనమాట. అండ్ తర్వాత తర్వాత ఏమైందంటే, అండ్ మీ పాస్ట్లో ఏమైందంటే మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అయితే అవసరం లేదు. మీ పార్ట్నర్ మేబీ మీ పార్ట్నర్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు. మేబీ వాళ్ళు ఫాదర్ ఆర్ మదర్ అయ్యి ఉండొచ్చు, లేదా సిస్టర్స్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే వైఫ్ ఆర్ ఆల్రెడీ మ్యారీడ్ అయిన పీపుల్ కూడా ఉంటే కనుక వైఫ్ అండ్ హస్బెండ్, వైఫ్ కానివ్వండి హస్బెండ్ కానివ్వండి. సో వాళ్ళు ఉన్నారని తెలుసు అన్నమాట. వాళ్ళు వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారని కూడా తెలుసు మీకు. అంటే వాళ్ళ డామినేషన్ అనేది మీ పార్ట్నర్ మీద ఎక్కువ ఉందని కూడా మీకు తెలుసు అన్నమాట. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు కూడా మీకు మంచిగా ఏదో ఒకటి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. మీరు కూడా అంటే మీ పార్ట్నర్ కొంచెము ఫైర్ ఎలిమెంట్ కి సంబంధించిన వాళ్ళు అనమాట. కొంచెం కోపం, అగ్రెసివ్నెస్ ఎక్కువ, తొందరపాటు ఎక్కువ కాబట్టి మీరు వాళ్ళతో ఉన్నప్పుడు పాస్ట్ లో ఏంటంటే మీరు ఏం చెప్పినా వినేవాళ్ళు అనమాట. కొంచెం కూల్ గా ఉన్న, అంత కోపం వద్దు, కొంచెం ఏదైనా కూడా కొంచెం నిదానంగా ఉండు అని మీరు ఏం చెప్పినా కూడా వాళ్ళ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేసేవాళ్ళు. ఎందుకంటే మీకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని హర్ట్ చేయకూడదు, మీ మాటకంత వాల్యూ ఇవ్వాలన్న ఉద్దేశంలో తను కొన్ని కొన్ని మార్చుకోవడం కానివ్వండి, కొన్ని ఇష్టం లేనివి కూడా కొంచెం వదులుకోవడము, మీకోసం కొంచెం అడ్జస్ట్ చేసుకోవడము, బయట ఎంత కోపంగా ఉన్నా కూడా మీ దగ్గర కొంచెం కంట్రోల్ అనేది చేసుకోవడము, తన మాటలు కూడా మిమ్మల్ని కంట్రోలింగ్గా ఉండడం. మీరు ఏంటంటే సో మీ పార్ట్నర్ మిమ్మల్ని బాగా మీ మాటలనే వింటారు కాబట్టి మీరు ఎప్పుడు కూడా వాళ్ళని కొంచెం కంట్రోల్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే కంట్రోలింగ్ మీన్స్ ప్రేమతో కంట్రోల్ చేసేవాళ్ళు అనమాట. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, బుజ్జగిచ్చి చెప్పేవాళ్ళు అనమాట. ఏదైనా కూడా చాలా ప్రేమగా అలా చేయడం వల్ల నీకు మంచిది కాదు, నలుగురిలో మంచిగా ఉండలేరు, లేకపోతే ఈ ప్రాబ్లం ఏదైనా వచ్చినా కూడా చాలా సాఫ్ట్గా చెప్పడం అయితే జరిగేది. అండ్ దాన్ని కూడా మీరు కోపంగా ఉన్నప్పుడు కోపంగానే చెప్పేవాళ్ళు, ప్రేమగా ఉన్నప్పుడు ప్రేమగానే చెప్పేవాళ్ళు అనమాట. కానీ వీళ్ళు ఏంటంటే నాకు తెలిసి వీళ్ళ ఒక లేడీ పర్సన్ అనేవాళ్ళు మీ పార్ట్నర్కి మీ ఇద్దరికి మధ్య ఒక లేడీ పర్సన్ అయితే కంపల్సరీ పాస్ట్లో ఉన్నారనమాట. పాస్ట్లో ఈ పర్సన్ వల్లనే మీ ఇద్దరి మధ్య ఒక సిచ్యువేషన్ కూడా జరిగిందనమాట. స్టార్టింగ్ లో అంత ప్రేమగా అంత ఎఫెక్షన్ గా అసలు మీ ఇద్దరు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఈ రిలేషన్ లోకి వస్తారని ఎట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ రిలేషన్ లో నుంచి దూరంగా వెళ్తారని కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఈ అన్నిటికీ రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ అనమాట. అది కూడా ఒక లేడీ అయితే మెయిన్ చూపిస్తున్నారు. మేబీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వైఫ్ అండ్ వైఫ్ అయ్యి ఉండొచ్చు, సిస్టర్స్ అయ్యి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, అలా చూపిస్తున్నారు అనమాట. సో ఇది మీ పాస్ట్. ప్రజెంట్ చూద్దాము. మీ పార్ట్నరు ఈ థర్డ్ పార్టీ వల్లనే దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అది కూడా మిమ్మల్ని చాలా హర్ట్ చేసే విధంగా అయ్యిందనమాట. అది మీరు తీసుకోలేకపోతున్నారు. మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఆ బాధని, ఆ దూరంగా ఉన్న పెయిన్ అనేది మిమ్మల్ని మీరు తీసుకోలేకపోతున్నారు. మేబీ మీరు దూరంగా ఉండే టైంలో ఈ థర్డ్ పార్టీ వలన కానివ్వండి, లేకుంటే ఏదైనా కూడా మీకు దూరంగా ఉన్నప్పుడు మిమ్మల్ని బాధ పెట్టే విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తుంటారు. మేబీ అది ఏదైనా మాట్లాడడం కానివ్వండి, లేకపోతే బ్లాక్ చేసుకోవడం. మెయిన్ అయితే బ్లాకింగ్ అయితే కనబడుతుంది. బ్లాక్ చేసుకోవడము అది కూడా మీ పార్ట్నర్ కావాలనే చేశారనమాట. ఈ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చి, ఎందుకంటే థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ అని కాదు కానీ ఇంకా వాళ్ళు ఏం చేయలేని సిచ్యువేషన్ అనమాట థర్డ్ పార్టీ ఉన్న దగ్గర. సో దానివల్ల ఏంటంటే వాళ్ళందరూ వాళ్ళే కావాలని దూరంగా ఉండడం జరిగింది. ఈ రిలేషన్ ఫర్దర్ గా వెళ్తే మీకు కూడా ఎక్కడ ప్రాబ్లం అవుతుందో, మీరు కూడా ఎక్కువ సఫర్ అవుతారేమో, తను సఫర్ అయ్యేది కాకుండా మిమ్మల్ని కూడా సఫర్ చేయడము, ఈ థర్డ్ పార్టీ వలన ప్రాబ్లం అనేది ఇంకా పెద్దదిగా అవ్వకుండా ఉండడానికి మాత్రమే వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట.
అండ్ మీరంటే మీరు మాత్రము అంటే మీరు కొంచెము సాఫ్ట్ నేచర్ ఉన్న వాళ్ళు, వాళ్ళని ఎక్కువగా అర్థం చేసుకునే వాళ్ళలో ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే మీరు అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతోనే వాళ్ళు దూరంగా ఈ రిలేషన్ కొంచెం దూరంగా ఉండడం అయితే జరిగింది. మేబీ ఇప్పుడున్న సమస్యలన్నింటినీ కొంచెం కూల్గా ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకున్నాక మళ్ళీ మీ దగ్గరికి రావచ్చు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు బ్లాక్ చేయడం కానివ్వండి, లేకపోతే దూరంగా ఉండడం కానివ్వండి, లేకపోతే అవాయిడ్ చేయడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడం కానివ్వండి జరిగిందనమాట. సో ఈ ప్రాబ్లమ్స్ ఏదైతే థర్డ్ పార్టీకి సంబంధించిన ప్రాబ్లంలో నుంచి వీళ్ళు తొందరగా క్లియర్ చేసుకుని అప్పుడు మళ్ళీ మీ ప్రాబ్లం మీతో హ్యాపీగా మీతో గడపాలి. ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ లో ఉన్నప్పుడు మీకు కూడా వాళ్ళని హర్ట్ చేసే విధంగా, అంటే మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడడం కానివ్వండి, బిహేవ్ చేయడం కానివ్వండి, వాళ్ళకి ఇష్టం లేదనమాట. అందుకే వాళ్ళంతటా వాళ్ళే ఈ రిలేషన్ ని కొంచెం దూరంగా ఉండడము, అవాయిడ్ చేయడము, నెగ్లెక్ట్ చేసినట్టుగా మాట్లాడడము. అంటే వాళ్ళకి కావాలని అయితే లేదు, వాళ్ళకి చాలా ప్రేమ అయితే ఉంది, కానీ ఆ సిచ్యువేషన్ లో మీరు సఫర్ అవ్వకూడదు ఈ థర్డ్ పార్టీ వల్ల. అటు వాళ్ళకి చెప్పుకోలేక ఇటు వీళ్ళకి చెప్పుకోలేక ఎటు చెప్పలేని సిచ్యువేషన్ లో మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. దానివల్లే వాళ్ళు మీకు దూరంగా ఉండడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో కానీ ఉండడం అయితే జరిగింది పాస్ట్ లో. సో మరి ప్రెజెంట్ చూద్దాము, ఫ్యూచర్ చూద్దాము. ప్రెజెంట్ అనమాట ఇది. సో ఫ్యూచర్ చూద్దాము. ఫ్యూచర్ లో ఏంటంటే మీ పార్ట్నర్ కూడా ఎందుకు ఇలా ఉన్నారా అని చెప్పి మీరు ఆలోచిస్తా ఉన్నారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే లేదు, ఇప్పుడు ఏదైతే అది జరిగింది, మనం ఎందుకు ఒకలా భయపడాలి, నా ప్రాబ్లమ్స్ ని నేను సాల్వ్ చేసుకోకపోతే ఎవరు సాల్వ్ చేసుకుంటారు, అక్కడ నా కోసము బాధపడుతూ ఉండుండొచ్చు వాళ్ళని. అంటే ఎందుకంటే మీరు కొంచెం సాఫ్ట్ నేచర్, ఎక్కువగా over thinking and over emotional person అనమాట. సో అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకు, సైలెంట్ గా ఉండడం వల్ల ప్రాబ్లమ్స్ ఏమైనా సాల్వ్ అవుతాయా, వాళ్ళు కూడా ఓవర్ గా థింకింగ్ చేయడం అయితే జరుగుతుంది. సో కంపల్సరీ మిమ్మల్ని మీ దగ్గరికి రావాలి, మీ ప్రేమ అనేది వాళ్ళని మీ వైపుకి అట్రాక్ట్ చేస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్ కూడా ప్రెజెంట్ అయితే రెస్ట్ లేకుండా, అంటే ఫ్యూచర్ లో ఈ రెస్ట్లెస్ కొంచెం రెస్ట్ అనేది తీసుకుని వాళ్ళ బ్రెయిన్కి కానివ్వండి బాడీకి కొంచెం రెస్ట్ అనేది తీసుకుని తర్వాత ఎట్లయినా కూడా దీంట్లో నుంచి బయటకి రావాలి, ఈ థర్డ్ పార్టీ రిలేషన్లో నుంచి బయటకు వచ్చి ఎట్లయినా మీ దగ్గరికి వచ్చి మీకు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో తన మనసులో మాటల్ని కానివ్వండి, తను ఏదైతే ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారో తన సిచ్యువేషన్ కానివ్వండి మీకు చెప్పాలి. చెప్తే మీరు అర్థం చేసుకుంటారు. మేబీ ఫస్ట్లో స్టార్టింగ్లో అసలు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండాలనుకున్నా మేబీ అదైనా చెప్పాలి. చెప్తే కనుక మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది పక్కన పెడితే అర్థం చేసుకుంటారు. అట్లీస్ట్ దీనికోసం వల్లే మాకు దూరంగా ఉన్నారనైనా వాళ్ళకి అర్థమవుతుందని అయితే అనుకుంటున్నారు. అంతేగాని కన్ఫ్యూజన్ లో ఉంచి ఏ డెసిషన్ తీసుకోకుండా ఏది చెప్పకుండా వెళ్ళడం అనేది తప్పు అనేది అయితే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో చూద్దాం ఫర్దర్ గా మరి మళ్ళీ మీ లైఫ్ లోకి రీయూనియన్ అవుతారా? ముందులాగా మళ్ళీ రిలేషన్ అనేది కంటిన్యూ అనేది అవుతుందా లేదా అనేది కూడా మనం చూద్దాము. The star, five of wands, the sun. So compulsory new beginning అనేది కంపల్సరీ ఉందన్నమాట. ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందని చెప్పి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళిపోయారు, ఎండ్ అయిపోయిందని మీరు అనుకుంటున్నారు. కానీ మీ పార్ట్నరు ఈ రిలేషన్ని మళ్ళీ న్యూగా స్టార్ట్ చేయాలి, మీ విష్ ఏదైతే ఉందో మీ విష్ ఫుల్ఫిల్ అనేది అవ్వాలని అనుకుంటున్నారు. అంటే మేబీ మీ పార్ట్నర్ కూడా వాళ్ళు అంతటా వాళ్ళు ఈ రిలేషన్లో నుంచి కంప్లీట్గా ఎండ్ అవ్వాలని అయితే వెళ్ళలేదన్నమాట. సో ఆ టైంలో ఆ సిచ్యువేషన్కి కొంచెం దూరంగా ఉండడం అవసరం కాబట్టి మాత్రమే దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో దానివల్ల ఎందుకంటే గొడవలు అనేవి ఇప్పుడు ప్రాబ్లమ్స్, ఒక ప్రాబ్లం వచ్చింది అంటే ఈ థర్డ్ పార్టీ వలన గొడవలు అవుతాయి అంటే దాన్ని పెద్దది చేసుకోవడం కన్నా కొంచెం అడ్జస్ట్ చేసుకుని దూరంగా ఉండడం వల్ల అది కూల్ అయ్యి మామూలుగా నార్మల్గా వచ్చేసిన తర్వాత మళ్ళీ హ్యాపీగా ఉండొచ్చు కదా అన్న విధంగా మీ పార్ట్నర్ ఆలోచించారంటే ముందు చూపు ఎక్కువ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్కి ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించడము, కొంచెము ఇంటెలిజెంట్ పర్సన్ అనమాట మీ పార్ట్నర్. సో దానివల్ల ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ని ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది కదా అని బాధపడుతూ కూర్చోవడం వల్ల అండ్ టెన్షన్ పడిపోవడం వల్ల ఏ ప్రాబ్లం అనేది సాల్వ్ కాదు. ఏ ప్రాబ్లం అయినా వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, లేకపోతే దీన్ని ఇంకా పెద్దగా అవ్వకుండా ఎలా చేసుకోవాలి అనేది మీ పార్ట్నర్ ఇంటెలిజెంట్ అనమాట. సో దానివల్ల వాళ్ళు తెలివిగా ఆలోచించి ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ప్రాబ్లంను కొంచెం దూరంగా ఉండడం వల్ల దీన్ని కొంతవరకైనా మనం దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు, అప్పుడు ఫర్దర్ గా మళ్ళీ స్టెప్ అనేది తీసుకోవాలన్న విధంగానే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో మీరు అనుకుంటున్నారో మేబీ మీ పార్ట్నర్ కంపల్సరీ మీకన్నా చిన్నవాళ్ళు అయ్యి ఉండొచ్చు. సో అయినా కూడా ఆలోచించడంలో మాత్రం చాలా పెద్దరికంగా ఆలోచిస్తారనమాట, ఇంటెలిజెంట్ పర్సన్ కూడా. సో తనకున్న నాలెడ్జ్ని కానివ్వండి, తెలివితేటల్ని కానివ్వండి, ఎక్కువగా బ్రెయిన్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. అందుకే ఏ ప్రాబ్లం వచ్చినా కూడా సాల్వ్ చేసుకోగలంత కెపాసిటీ కూడా ఉంది మీ పార్ట్నర్కి. సో మీ పార్ట్నర్ తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఈ ప్రాబ్లమ్స్ అన్ని, గొడవలు, ఈ థర్డ్ పార్టీకి సంబంధించిన గొడవలు, మీరు అనవసరంగా సఫర్ అవ్వకూడదు, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. సో చూద్దాము బాబా ఏం గైడెన్స్ ఇస్తారు ఈ రిలేషన్షిప్కి సంబంధించింది కూడా అనేది కూడా చూద్దాం మనం.
నిరుపేదలకు సేవ, ఊది యొక్క శక్తి, న్యాయ నిర్ణయం చేయవద్దు, పరివర్తన. సో జీవితంలో ఏది శాశ్వతం కాదు, నిరంతరం పరివర్తన అనివార్యం. అంటే ఏది కూడా మన లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు మనం పైలోనే హైలోనే ఉండము, ఎప్పుడు డౌన్లోనే ఉండము. So up and downs and ఎలా అయితే మనకి డే అండ్ నైట్ అనేవి ఆల్టర్నేట్గా వస్తూనే ఉంటాయో, డే తర్వాత నైట్, నైట్ తర్వాత డే, ఇలా ఎలా అయితే పగలు రేత్రి అనేది ఉంటుందో, పగలంతా వెలుతురుగా ఉంటుంది, నైట్ అంతా చీకటిగా ఉంటుంది. సో పగలు రేత్రి ఎలా ఉంటాయో మన లైఫ్లో కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి మన లైఫ్లో కూడా కామన్ అనమాట. సో దీన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. మనకి ఎప్పుడు వెలుతురే ఉంటే సన్ రోజు డే అంతా సన్ ఉన్నంత మాత్రాన ఉంటారా? ఉండలేరు కదా. రోజంతా ఎండలు, ఎండాకాలం సమ్మర్ అసలే. సో రోజంతా ఎండగా ఉంటే అందరు అలసిపోతారు, రోజంతా పని చేస్తూనే ఉండాల్సి వస్తుంది, అలసిపోతారు. అదే నైట్ రోజు రావడం వల్ల మనకి రిలాక్స్ అవ్వడానికి కానివ్వండి, ఆ చల్లదనానికి కానివ్వండి, ఎలా కావాలనుకుంటామో అలానే మన లైఫ్ కూడా కంపల్సరీ ఎప్పుడూ వెలుగుతూనే ఉండదు. కొన్నిసార్లు మనం చీకటిని కూడా చూస్తూ ఉండాలి, చీకటి తర్వాతే వెలుతురు కూడా వస్తుందన్నమాట మళ్ళీ మార్నింగ్కి. అలానే మనం కూడా మన లైఫ్ ఉంటుందని చెప్పి చెప్తున్నారనమాట. సో ఎప్పుడు కూడా మన లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. హ్యాపీనెస్ తర్వాత సాడ్నెస్ వస్తుంది, సాడ్నెస్ తర్వాత హ్యాపీనెస్ వస్తుంది. సో ఎవరైతే ఈ సాడ్నెస్ని యాక్సెప్ట్ చేయగలిగి ఫర్దర్గా ముందుకు వెళ్తారో అప్పుడే వాళ్ళు హ్యాపీనెస్ అనేది తొందరగా చూడగలుగుతారు. నిరుపేదలకు సేవ, సేవ దానము ఆత్మవృద్ధికి ఖచ్చితమైన మార్గాలు. అలాగే మేబీ మనకి మనం తెలుసో తెలియక చాలా కర్మలు అనేవి చేస్తూ ఉంటాము. మేబీ ఎప్పుడన్నా ఎవరినైనా తిట్టడం కానివ్వండి, లేకపోతే ఎవరినైనా ఏమైనా మనం బాధ పెట్టడం కానివ్వండి, లేకపోతే పాస్ట్లో తెలిసి తెలియక చేసినవి కానివ్వండి, పాస్ట్ లైఫ్లోంచి వచ్చిన కర్మలు కానివ్వండి. సో మనం ఆ కర్మల్ని క్లియర్ చేసుకోవాలంటే తప్పకుండా మన సేవ అంటే పేదలకి సేవ చేయడం కానివ్వండి, ఇవ్వమన్నారు కానీ కోట్లు కోట్లు ఇవ్వమనో లక్ష లక్షలు ఇవ్వాలనో మీ దగ్గర లేకపోయినా అప్పు తీసి మరీ చేయాలని కాదు. సో ఎంతో కొంత ఒక రూపాయి ఇచ్చినా కూడా మనం దానం చేస్తే కనుక అది పుణ్యం కిందే వస్తుంది అనమాట. అదే మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఏదైనా ఎవరికైనా ఏమైనా చేశారనుకోండి, వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకోపోరు. కానీ మీరు ఎవరికైనా పేదవాళ్ళకి హెల్ప్ చేస్తే కనుక వాళ్ళకి ఒక రూపాయి ఇచ్చినా కూడా వాళ్ళు మిమ్మల్ని మంచిగా ఉండాలని దీవిస్తారు. సో పేదలకి దానం చేయడం కానివ్వండి, స్ట్రీట్ డాగ్స్ పశువులకి పక్షులకి ఫీడ్ చేయడం, దానం తినిపించడం వలన బిస్కెట్స్ కానివ్వండి, బ్రెడ్ కానివ్వండి, ఇలాంటివి తినిపించడం వల్ల చిన్న పిల్లలు ఉంటారు చాలా మంది. మనము సిగ్నల్స్ దగ్గర చూస్తూ ఉంటే చిన్న చిన్న పిల్లలు వేసుకుని అడుక్కుంటా ఉంటారు. మేబీ వాళ్ళ పిల్లలు మరి వేరే వాళ్ళ పిల్లలు మనకైతే తెలియదు, కానీ చిన్న చిన్న పిల్లలు చెప్పులు కూడా లేకుండా తిరుగుతూ ఉంటారు. అలాంటి టైంలో అలాంటి వాళ్ళకి కొంత మీరు హెల్ప్ చేయడము, ముఖ్యంగా చాలా మందికి శని దశ తిరుగుతున్నప్పుడు కంపల్సరీ గొడుగు కానీ లేకుంటే చెప్పులు కానీ దానం ఇస్తే కనుక తప్పకుండా మీరు ఆ శని మహాదశలోంచి కొంతవరకు బయటపడే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి తెలియకుండానే ఇప్పుడు ఎవరైతే రెగ్యులర్ గా చేస్తుంటారో వాళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా కొంచెం సాఫీగా వెళ్తుంది, ఈ ప్లానెట్స్ కి సంబంధించిన మన లైఫ్ మీద ఎఫెక్ట్ అవ్వకుండా. సో ఎవరైనా ఇలాంటి వాటి ఉంటే కనుక వర్షాలు తడుస్తున్నప్పుడు బ్లాక్ గొడుగు కానివ్వండి, ఇలాంటి మనం దానం చేయడం మహా అయితే ఒక 100-200 అవుతాయి. దానివల్ల మీ లైఫ్ కూడా పాజిటివ్ గా మారుతుంది, మీ కర్మ కూడా క్లియర్ అవుతుంది. సో మీ లైఫ్ లో ప్లానెటరీ కి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీస్ కూడా పాజిటివ్ గా మారుతాయి అన్నమాట. అది చాలా మందికి తెలియక ఏంటంటే వీళ్ళకి ఇదే పని రోజు వస్తుంటారులే అని వెళ్ళి వెళ్ళి అని చెప్పి చాలా మంది చిరాకు పడుతూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి. వాళ్ళ టైం ఈ జన్మలో వాళ్ళకి అలా రాసుంది కాబట్టి వాళ్ళు అలా ఉన్నారు. మనకి ఈ జన్మలో మనము కార్లోనో లేకపోతే బైక్ లోనో తిరిగి వెళ్ళాలని ఉంది కాబట్టి మనకి ఇలాంటి లైఫ్ ఉంది. ఎప్పుడు లైఫ్ అందరిది ఒకటే కాదు కదా. చూడండి, కుంభమేళలో మోనాలిసా ఎంత ఫేమస్ అయ్యింది, పూసలు అమ్ముకునే ఆవిడ. సో లైఫ్ ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేము. ఎవరిని కూడా తక్కువ చేయకూడదు. ఎవరు మనం గొప్పగా అంటే జీరో నుంచి పైకి వచ్చినా కూడా మనం గొప్ప అన్న ఫీలింగ్ ఎప్పుడు ఉండకూడదు అనమాట. ఎప్పుడు కూడా మనం కృతజ్ఞతతో ఉండాలి. మనం పాస్ట్ లో జరిగిన పచ్చడి మెతుకుల మీద మన కృతజ్ఞత ఉండాలి. ఇప్పుడు మనము లగ్జరీగా వెళ్తున్న పిజ్జాలు బర్గర్లు తిన్న వాటి మీద కూడా మనకు ఫుడ్ కృతజ్ఞతగా ఉండాలి. ఏదైనా కూడా మనము కష్టపడేది ఎవరైనా కూడా ఆ ఫుడ్ కోసము మాత్రమే. సో దానికి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞత అనేది ఉండాలన్నమాట. ఊది యొక్క శక్తి, నా ఊది నీ మానసిక శారీరక బాధలను నయం చేస్తుంది. సో బాబా ఏం చెప్తున్నారంటే మీ మనసు కానివ్వండి, మీ శరీరం కానివ్వండి, మానసిక శారీరక బాధలను ఏదైనా టెంపుల్కి కానివ్వండి, కంపల్సరీ బాబా టెంపుల్కే వెళ్ళాలని ఏం లేదు. మీకు ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో, మీరు ఫర్ సపోజ్ కొంతమంది కృష్ణుని పూజించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది రాముని పూజించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అమ్మవారిని పూజించే వాళ్ళు ఉన్నారు, దుర్గామాతను పూజించే వాళ్ళు ఉన్నారు. ఎవరైతే శివుణ్ణి పూజించే వాళ్ళు, ఎవరైతే మీ ఇష్టదైవం ఎవరున్నారు, లేదు వీళ్ళు ఎవ్వరు పూజించారు, మీకు అసలు దైవభక్తే లేదు, మీరు ప్రశాంతంగా మెడిటేషన్ లాంటివి చేసుకోండి, ప్రశాంతంగా యూనివర్స్ని కోరుకోండి, ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. సో ప్రశాంతంగా కొంచెం సేపు ధ్యానం చేయండి. ధ్యానం కూడా రాదండి నాకు అని అంటే బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, అంటే శ్వాస తీసుకుని శ్వాస వదలడం. శ్వాస మీద ధ్యాస అనేది ఉంచితే కనుక మానసిక శారీరక రోగాలు అనేవి చాలా వరకు కూడా నయం అవుతాయి. సో మనం బ్రీతింగ్ తీసుకోమని, బ్రీతింగ్ ఒకసారి తీసుకుని అండ్ బ్రీత్ అవుట్ అనేది స్లోగా చేస్తే దాని వల్ల కూడా మన మానసిక శారీరక బాధలన్నింటినీ కూడా చాలా వరకు కంట్రోల్ చేయవచ్చు అనమాట. ఎక్కువ ఓవర్ ఎమోషన్ కూడా అవ్వకుండా ఉంటారు.
నిరుపేదలకు సేవ, న్యాయ నిర్ణయం చేయొద్దు, జ్ఞానము మరియు వివేకము మరియు నుండి మనసును స్వతంత్రంగా ఉంచుకో. సో ఎవరిని కూడా జడ్జి చేయొద్దు అనమాట. మీకు మంచి చేసినా చెడు చేసినా, వీళ్ళు నాకు చెడు చేశారు కాబట్టి వీళ్ళకి చెడు చవ్వాలి, వీళ్ళకన్నా నేను గొప్ప, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు అని మనం చేయాల్సిన అవసరం లేదు. కర్మ, వాళ్ళ కర్మ అనేది ఎవ్వరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఫేస్ చేయాల్సిందే. అంటే పిఎం అయినంత మాత్రాన, సీఎం అయినంత మాత్రాన వాళ్ళ కర్మ ఉండదని కాదు. వాళ్ళు ఎవరైనా కూడా దేశంలో ప్రతి దేవుళ్ళకే ఆ కర్మ అనేది రివర్స్ అయ్యింది. ఏ రాముడైనా కూడా, కృష్ణుడైనా కూడా, ఇంకొక దేవుడైనా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టాలు అనుభవించే లైఫ్ లో ముందుకు వచ్చారు. వాళ్ళు దేవుళ్ళైనా కూడా, దేవుళ్ళు కాబట్టి ఎందుకు కష్టాలు లేకుండా ఉన్నాయి అని మనం ఏ ఒక్క స్టోరీలైనా ఉందా? రామాయణం కానివ్వండి, భాగవతం కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, ప్రతి ఒక్కరి లైఫ్ లో వెంకటేశ్వర స్వామి ఇప్పుడు కోట్ల మంది, కోట్లలో బిజినెస్ అనే, కోట్లలో ఆదాయం అనేది వస్తుంది. కోట్ల మంది రోజులో కోట్ల మంది లక్షల్లో ఆయన దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. ఆయన మాత్రము కష్టాలు ఇవన్నీ పడకుండానే వెళ్ళారా? వెళ్ళలేదు కదా. సో దేవుళ్ళకే కష్టాలు, ప్రాబ్లమ్స్, బాధలు ఇవన్నీ వచ్చినప్పుడు మనం మనుషులము, అందులోనే ఇప్పుడు 2025 కలికాలము. సో మనుషులుగా కన్నా కూడా అందరూ రాక్షసులుగానే ఎక్కువగా బిహేవ్ చేస్తున్న సాటి మనిషికి మనం సహాయం చేయకపోయినా పర్లేదు. ఏంటంటే ఎట్లా అయ్యారంటే అందరూ మనం బాగుపడకపోయినా పర్లేదు, పక్కన వాళ్ళు చెడిపోవాలి అన్న విధంగానే ఉన్నారనమాట. మనం మంచిగా ఉన్నా లేకపోయినా పక్కన వాళ్ళు మాత్రం మంచిగా ఉండకూడదు అన్న విధంగానే ఆలోచించుకునే థింకింగ్ అనేది 80% వరకు అందరికీ వచ్చేసింది. సో ఒకప్పుడు ఏంటంటే మనుషులకి బంధాలకి ఎక్కువ వాల్యూ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అంతా ఏంటంటే లగ్జరీ లైఫ్. ఎందుకంటే లగ్జరీ లైఫ్కి ఎక్కువగా పడ్డము, అందరి చేతుల్లో డబ్బులు ఉండము, దీనివల్ల ఏంటంటే మైండ్ సెట్ మారిపోయింది, మెంటాలిటీ మారిపోయింది. మనుషుల కన్నా కూడా వస్తువులకి వాల్యూ అనేది ఎక్కువ ఇస్తున్నారు, లగ్జరీ లైఫ్కి ఎక్కువ వాల్యూ అనేది ఇస్తున్నారు. సో ఇదన్నమాట. సో ఎవరిని కూడా జడ్జ్ చేయొద్దు, మీరేంటనేది మీరు చూసుకోండి. మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అని అనుకుంటే చాలు. పక్కనోడు కరెక్ట్గా ఉన్నాడా, వాళ్ళు ఎలా ఉన్నారు కాబట్టి ఎందుకు వాళ్ళని వెళ్ళి మేము ఎందుకు అలా ఉంటున్నాం ఇలా ఉంటున్నాం మనం జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. మనము వాళ్ళ కర్మను మనం తీసుకోలేము, మన కర్మ అనేది వాళ్ళ పక్కన వాళ్ళకి షేర్ చేయలేము. ఎంత వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఎంత మీ ప్రేమించిన వాళ్ళకైనా కూడా మీ కర్మ అనేది మీ పార్ట్నర్కి ఇవ్వలేరు, మీరు మీ పార్ట్నర్ కర్మని మీరు తీసుకోలేరు. సో ఎవరిని జడ్జి చేయకుండా మనం కరెక్ట్గా ఉంటే చాలు. వీలుంటే నలుగురికి మంచి చేయండి, లేదు మీకు ఆ మంచి చేసే మెంటాలిటీ లేదనుకోండి సైలెంట్గా మీ పని మీరు చూసుకోండి. కర్మ అనేది పెంచుకోకుండా ఉంటారు, బ్యాడ్ కర్మ అనేది పెంచుకోకుండా ఉంటారు కదా. సో మనం మంచి చేస్తే మంచి ఎలాగ వస్తుందో, మనం చెడు చేసినా కూడా చెడు ఏదో ఒక రూపంలో కంపల్సరీ మన లైఫ్లోకి రిటర్న్ బ్యాక్ అనేది వస్తుందన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో మీ ఎనర్జీ ఎక్స్చేంజ్ చేసుకుని క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.